హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSCకి సంబంధించి B.Ed versus డైట్కి సంబంధించినటువంటి కోర్టు తీర్పు ఈరోజు వస్తుంది అని ఆల్రెడీ మనకు తెలిసినటువంటి విషయమే. మరి బ్రేకింగ్ న్యూస్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులు మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటికి B.Ed వారు అనర్హులు అని ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి జీవో 11 రద్దు చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా B.Ed చేసేటువంటి అభ్యర్థులు పేపర్ 2కి మాత్రమే అర్హులు, పేపర్ 1 SGT పోస్టులకు అనర్హులు అనేటువంటి ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి B.Ed చేసినటువంటి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ మీద ఫోకస్ చేయండి. సో ఎస్జిటికి అయితే అనర్హులుగా ప్రకటించారు కాబట్టి మీ టార్గెట్, మీ ఫోకస్ మొత్తము స్కూల్ అసిస్టెంట్ మీదనే టార్గెట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best.